ఆ ముగ్గురికి విషయంలో ఏం చేయబోతున్నారు? ఒకటి శ్రీరెడ్డి, ఇంకొకళ్ళు పోసాని కృష్ణమురళి, మూడోది రామ్ గోపాల్ వర్మ. ఈ ముగ్గురి మీదన తీవ్రమైనటువంటి ఆగ్రహం ఉంది అటు తెలుగుదేశంలోనూ ఇటు జనసేనలోను. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏదైనా చేయాలన్నటువంటిది ఉంది. అందులో భాగంగానే కేసులు వరుసగా వివిధ చోట్ల పోలీస్ స్టేషన్లో పెట్టడం. వెంటనే కంగారు పడ్డటువంటి శ్రీరెడ్డి క్షమాపణ చెప్పింది. అలాగే పోసాని కృష్ణమురళి కూడా క్షమాపణ చెప్పారు. అయితే క్షమాపణ చెప్పినా కాఠిన్యం ఉంటుంది అంటూ లోకేష్ చెప్పడం ఒక ఎత్తు. అదే సందర్భంలో ఆ భయం అన్నటువంటిది వాళ్ళల్లో ఇంకా ఉంది. అదే సందర్భంలో రామ్ గోపాల్ వర్మ అయితే ఇంతవరకు అట్లాంటి క్షమాపణ చెప్పడం కానీ తప్పు చేశానని చెప్పడం కానీ లేదు. తను అలాగని కౌంటర్, సాధారణంగా అయితే కౌంటర్ వెంటనే ఇస్తూ ఉండేవారు, ఇప్పుడు కౌంటర్ అయితే ఇవ్వలేదు. కానీ తన నుండి క్షమాపణ కూడా వస్తే ఆగుతారా, లేదంటే కనుక చేస్తారా? ఈ ముగ్గురిని అయితే అరెస్ట్.